Hey guys, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి కరెంట్ ట్రెండ్‌లో నడుస్తున్న 2 మ్యారేజ్ వీడియోస్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఆ వీడియోస్ ఇవే. ఈ వీడియో వచ్చేసి ఒకరికి లైఫ్ లాంగ్ బ్యాడ్ మూమెంట్స్. ఈ వీడియో వచ్చేసి అమ్మాయికి, అబ్బాయికి ఇద్దరికి చాలా హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి. ఈ వీడియో వచ్చేసరికి కరెక్ట్ తాళి కట్టే టైంకి పెళ్లి కూతురు చాలా సాడ్‌గా ఉంటది. అడుగుతారనమాట ఏమైంది అని చెప్పి. తను అప్పుడు చెప్తదనమాట, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు. నాకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నారు. నేను తననే పెళ్లి చేసుకోవాలని అని అంటది. అదే టైంకి తన బాయ్ ఫ్రెండ్ పోలీసులను తీసుకొచ్చి పెళ్లి ఆపేస్తారు. తను మాత్రం ఇప్పుడు వాళ్ళ బాయ్ ఫ్రెండ్‌తో ఎళ్ళిపోయింది. తన లైఫ్ చాలా బావుంది. కానీ ప్రెజెంట్ ఇప్పుడు అక్కడున్న పెళ్లి కొడుకు పరిస్థితిని ఆలోచిస్తే చాలా దారుణంగా ఉందండి. తనైతే చాలా సఫర్ అయ్యుంటాడు. ఎందుకంటే తను ఒక బ్యూటిఫుల్ లైఫ్ కోరుకుంటాడు గదా! పెళ్లయిపోతే తనతో ఎలా ఉండాలి, అలా ఉండాలని. కరెక్ట్ అదే టైంకి తాళి కట్టే టైంకి తను ఆపేసింది. తను ఎంత సఫర్ అయ్యుంటాడో ఓన్లీ ఆ అబ్బాయికి మాత్రమే తెలుసండి. ఇప్పుడు ఆ పెళ్లి కూతురు తన బాయ్ ఫ్రెండ్ తీసుకొని వెళ్ళిపోయింది పోలీసుల సహకారంతో. కానీ ఇప్పుడక్కడ పెళ్లి కూతురు అమ్మ, నాన్న బ్లేమ్ అయిపోయినారు. అక్కడ పెళ్లి కొడుకు వాళ్ళు, వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా ఇదైపోయినారండి. చాలా సఫర్ అయినారు వాళ్ళైతే. తను మాత్రం చాలా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తుంది. ఎందుకంటే తనకి నచ్చిన అబ్బాయితో తను ఇప్పుడు ఉంటుంది. కానీ ఇప్పుడు అక్కడున్న పెళ్లి కొడుకు లైఫ్ ఏంటి? నేను చెప్పేదేందంటే ఒకవేళ ఆ అమ్మాయికి పెళ్లి ఇష్టం లేదని పెళ్లి చూపుల టైంలోనో, లేకుంటే పెళ్లి చూపులు అయిపోయినాక మిగతా టైంలోనో చెప్పింటే అయిపోతుండే. తను గూడా వేరే అమ్మాయిని చూసుకునేవాడు. కానీ ఇప్పుడు చూడండి, అంతా అయిపోయినాక కరెక్ట్ తాళి కట్టే టైంకి తను ఈ మ్యారేజ్ ఇష్టం లేదని చెప్తే ఆ పెయిన్ ఎలా ఉంటదో ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. ఇంకెవరైనా సరే, ఎవరైనా సరే ఒక్కటే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఒకవేళ మీకు మ్యారేజెస్ ఇష్టం లేకుంటే పేరెంట్స్‌కి చెప్పండి. అట్లా గూడా కాకపోతే పెళ్లి వరకెళ్ళకుండా ఏదో ఒక విధంగా ఆపేయండి. ఎందుకంటే పెళ్లి వరకెళ్ళి అక్కడ అందరూ సఫర్ అయ్యే కన్నా అదేదో ముందే అయిపోతే ఎవరిది వాళ్ళు లైఫ్ చూసుకుంటారు గదా! పిల్లల మీద పెళ్లి ఆపితే ఇప్పుడు బంధువుల దృష్టిలో గూడా చాలా బ్యాడ్ అయిపోతారండి. ఓన్లీ ఇప్పుడు అమ్మాయి తరపున గాదు, అబ్బాయి తరపున గూడా చాలా బ్యాడ్ అయిపోతారు. ఇప్పుడు ఆ పెళ్లి కొడుకుకి ఒక మ్యారేజ్ అంటేనే చాలా ఒక బ్యాడ్ ఒపీనియన్ గూడా రైజ్ అవుతుందండి. ఎందుకంటే తనే ఇప్పుడు ఎక్స్‌పీరియన్స్ అయినాడు కాబట్టి. ఇంకో విధంగా ఆలోచిస్తే ఆ పెళ్లి కొడుకుకి మంచి జరిగిందనుకోవాలి. ఎందుకంటారా? సరే ఇప్పుడు తాళి కట్టే టైంకి ఆ అమ్మాయి ఆపింది కాబట్టి ఓకే. ఒకవేళ మ్యారేజ్ అయిపోయినంక తనకి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. నేను బాయ్ ఫ్రెండ్ తోటే ఎళ్ళిపోతానంటే తన లైఫ్ ఏమైపోతుంది ఇప్పుడు ఆ అబ్బాయిది? సో, ఇలా జరగడం వల్ల అబ్బాయికి కూడా చాలా మంచి జరిగిందని నేనంటాను. ఒకవేళ మ్యారేజ్ అయినంక ఇప్పుడు ఆ పెళ్లి కూతురు గూడా అబ్బాయి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు గదా! తనతోటే ఉంటాను, తననే మెయింటైన్ చేస్తాను అట్లా అని చెప్పింటే, ఇప్పుడు ఇక్కడ పెళ్లి కొడుకు లైఫ్ కూడా చాలా ఘోరంగా ఉంటది గదా! ఆ విధంగా ఆలోచిస్తే ఈ పెళ్లి ఆగిపోవడమే చాలా వరకు కరెక్ట్ అండి. అది ఆల్‌మోస్ట్ అది బ్యాడే. కానీ ఏదో ఒక విధంగా ఆ అబ్బాయికైతే గుడ్ జరిగిందనే మనం అనుకోవాలి. మ్యారేజ్ అయిపోయినాక ఇప్పుడు చూస్తున్నారు చాలా వరకు న్యూస్‌లలో.
ఒకప్పుడైతే ఓన్లీ అబ్బాయిలే హంతకుల్లాగా తయారవుతుండే. కానీ ఇప్పుడు అమ్మాయిలు కూడా మర్డర్ చేస్తున్నారు. రీసెంట్‌గా మీరు చూసారు కదా! వాళ్ళ హస్బెండ్‌ని బాయ్ ఫ్రెండ్‌తో కలిసి చంపి డ్రమ్ములో పెట్టడం. అది చాలా వైరల్ అయితుందండి. చాలా వరకు ఇప్పుడు అమ్మాయిలు కూడా చాలా క్రూయల్‌గా బిహేవ్ చేస్తున్నారండి, ఆఫ్టర్ మ్యారేజ్ కూడా. సో, ఇవన్నీ కాకుండా ఉండాలంటే మనకి మ్యారేజ్ ఒకవేళ ఆ అబ్బాయితో వద్దు అనుకుంటే ముందే చెప్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవని నేను అనుకుంటున్నాను. కానీ అదే ఈ వీడియోకొస్తే ఇద్దరు చూడండి మీరు, కరెక్ట్ తాళి కట్టే టైంకి ఆ అమ్మాయి కొంచెం టెన్షన్‌గా ఉంటది. ఆ అబ్బాయి అడుగుతారు, "నీకు ఓకేనా?" అని అడిగితే అప్పుడు ఒక చిన్న స్మైల్ ఇస్తది. ఆ స్మైల్‌లోనే మనకు అర్థమైపోతుంది తనకి ఓకే అని చెప్పేసి. తనకి ఓకే అని చెప్పినాకనే తను తాళి కడతారండి. అది గదా మ్యారేజ్ అంటే. మీరే చూడండి ఇప్పుడు ఈ వీడియోలో అమ్మాయి హ్యాపీ, అబ్బాయి హ్యాపీ. ఇప్పుడు ఇద్దరి లైఫ్ కూడా బావుంటది ఒక అండర్‌స్టాండింగ్‌లో. కావాలంటే మీరు ఈ వీడియోలో కింద కామెంట్స్ చూడండి. ఆల్మోస్ట్ అన్ని చాలా పాజిటివ్ కామెంట్స్ ఉన్నాయి. కానీ ఈ వీడియో వచ్చేసరికి చాలా వరకు బ్యాడ్ ఉంటాయి. ఎవరో ఒకరు నాలాగా ఆలోచించి సర్లే అబ్బాయికి మంచి జరిగింది అనేవాళ్ళు కూడా ఉంటారండి. సో, దయచేసి ఎవరైనా మ్యారేజ్ చేసుకునే వాళ్ళుంటే మీకేమనిపిస్తే అది కరెక్ట్‌గా మ్యారేజెస్‌కి ముందే చెప్పండి. పెళ్లి వరకెళ్ళి, పెళ్లి ఆపేసి, దాని తర్వాత మళ్ళీ అదే కంటిన్యూ అవ్వకుండా చూసుకోండి. ఒకవేళ ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారే అనుకోండి, లైఫ్ లాంగ్ అది సఫర్ అవుతూనే ఉండాలి. ఒక విధంగా అమ్మాయి సఫర్ అవ్వాలి, అబ్బాయి సఫర్ అవ్వాలి. ఒకవేళ అలా కాకుండా ఉండాలంటే మ్యారేజ్‌కి ముందే ఇద్దరికి ఇద్దరు ఇష్టాయిష్టాలు తెలుసుకొని అప్పుడు మ్యారేజ్ వరకి ఎళ్ళాలని నేను అనుకుంటున్నాను. మ్యారేజ్ అనేది జీవితంలో ఒకే ఒక్కసారి జరుగుతదండి. అది గూడా ఇష్టంగా చేసుకుంటే బావుంటది. ఆ ఇష్టంగా చేసుకొని దాన్ని సఫర్ అయ్యే కన్నా మ్యారేజ్‌కి ముందే ఒక కమిట్మెంట్‌లో లేక ఒక అండర్‌స్టాండింగ్‌లో చేసుకుంటే బావుంటదని నా ఉద్దేశం. ఈ 2 వీడియోస్ అయితే ఆల్మోస్ట్ అందరూ చూసి ఉంటారండి. ఎందుకంటే ఇప్పుడు కరెంట్ ట్రెండ్‌లో అవే నడుస్తున్నాయి. ఇదైతే నా ఒపీనియన్ అండి. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Bye.